హలో, మీరు చూస్తున్నారండి ఈరోజు nine twenty S F T east face apartment flat. ఇది నియర్ బై మేడిపల్లి లొకేటెడ్ అయింది. అలాగే కెనరా నగర్ K L M shopping mall back side నుంచి కూడా మనం ఈ అపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్ళొచ్చు. So two thousand sixteen construction అండి. సో ఈ ఓనర్ ప్రతి ఒక్కటి ఆయన ఓన్ మనీతో మొత్తం చేంజ్ చేసుకున్నాడు. ఇంట్లో ఇంటీరియర్స్కే నైన్ ల్యాక్స్ అయింది. టైల్స్ కూడా ఆయన చేంజ్ చేసుకున్నవి. సో బిల్డర్ వాళ్ళు ఇచ్చినవి కాదు. సో ఈయన ప్రైస్ చూసుకున్నట్లయితే ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నాడండి. మనకి యూడిఎస్ చూసుకున్నట్లయితే థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇక్కడ ల్యాండ్ ప్రైస్ అనేది చాలా బాగుందండి. నియర్ బై బచ్పన్ స్కూల్ ఉంది లొకాలిటీ. అలాగే మనకి కేఎల్ఎం బ్యాక్ సైడ్ నుంచి కూడా మనం ఈ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళొచ్చు. టూ బెడ్రూమ్స్ కూడా అటాచ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒక బెడ్రూమ్కి బాల్కనీ యాక్సెస్, అలాగే కిచెన్కి కూడా బాల్కనీ యాక్సెస్ అనేది ఉంది. సో చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఈ ఫ్లాట్ అనేది. బస్ స్టాప్స్ కానీ, కాలేజ్ కానీ, స్కూల్స్ కానీ అన్నీ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆల్ ఫెసిలిటీస్ నియర్ బై ఉంటాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయగలరు. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.